హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో వేరుశెనగ గింజలతో murukulu ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా వేరుశెనగ గింజలతో చేసుకునే murukulu చాలా కమ్మగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. అవి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. murukulu తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి వేరుశెనగ గింజలు తీసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వేరుశెనగ గింజలను తీసుకున్నాను. వీటిని ప్యాన్లోనికి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేరుశెనగ గింజలను వేయించుకునేటప్పుడు ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు. పైన ఉన్న పొట్టు మాత్రం పోయేటట్లుగా వేయించుకుంటే చాలు. ఇక్కడ చూపిస్తున్నట్లు పైన పొట్టు ఇలా చేతితో నలిపితే ఊడిపోతే చాలు. స్టవ్ ఆపేసి వీటిని ఒక చాటలోనికి వేసుకొని చల్లారనివ్వాలి. మరీ ఎక్కువగా వేయించుకోకూడదు, లైట్గా పొట్టు పోయే వరకు వేయించుకుంటే చాలు. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత వీటిని నీట్గా పొట్టు తీసుకోవాలి. ఇలా చేతితో నలిపేసి వేరుశెనగ గింజలకు ఉన్న పొట్టు అంతటిని నీట్గా తీసేయాలి. వేరుశెనగ గింజలను గ్రైండ్ చేసుకొని మళ్ళీ మనం మురుకుల పిండిలో కలుపుకుంటాము. అప్పుడు ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి ఇవి బాగా వేగనవసరం లేదు. ఈ విధంగా లైట్గా వేయించుకొని పొట్టు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న వేరుశెనగ గింజలని ఇలా ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా వచ్చేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో అక్కడక్కడ పలుకులు కన ఉన్నాయంటే మనం murukulu పిండుకునేటప్పుడు ఈ పలుకులు అడ్డుపడతాయి. అందుకోసమని ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా సాఫ్ట్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా గ్రైండ్ చేసుకోవడం కష్టం అనిపిస్తే ఇందులో వాటర్ వేసుకొని పేస్ట్ లాగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోనికి నేను వేరుశెనగ గింజలు తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల వరకు వరిపిండి, బియ్యపిండి అంటాం కదా, ఈ బియ్యపిండిని వేసుకోవాలి. ఇది బియ్యాన్ని కడిగి ఆరబోసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఆ బియ్యపిండిని 3 కప్పులు వేసుకోవాలి. తర్వాత మురుకుల పిండిని కలుపుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఈ బియ్యపు పిండిలోనికి గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజల పొడి ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ వేరుశెనగ గింజల పొడి మరీ మరీ చెప్తున్నాను, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేదా వాటర్ వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని అయినా ఇందులో వేసుకోవచ్చు. పలుకులు ఉన్నాయంటే మనం murukulu ఒత్తుకునేటప్పుడు ఇవి రంధ్రాలకి అడ్డుపడతాయి. తర్వాత ఇందులోనికి రుచికి తగినంత కారం, ఇక్కడ నేను 1.5 స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇందులో ఉప్పు ఏమీ ఎక్కువగా పట్టదు, తగినంత చూసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనికి జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువగానే వేసుకోవచ్చు, బాగుంటుంది. అందుకోసమని ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకున్నాను. అలాగే నువ్వుల్ని కూడా ఒక గుప్పెడు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేయడం వల్ల murukulu తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. అందుకోసమని నువ్వులను కూడా వేసుకొని వీటన్నింటినీ ఈ పిండికి పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండినంతా మిక్స్ చేసుకొని తర్వాత మనం స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకున్న ఆయిల్ని ఇందులోనికి వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేయడం వల్ల murukulu బాగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. అందుకోసమని వేడి నూనెని ఇందులో వేసుకొని కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలి, వేడి నూనె కాబట్టి. ఈ విధంగా పిండినంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పిండిని తడుపుకోవాలి. మురుకుల పిండి తడుపుకోవడం కోసం వాటర్ కాస్త ఎక్కువగానే పడతాయి. చూసుకొని వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేసేసుకోకుండా చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మెత్తటి ముద్దలాగా వచ్చేటట్లుగా కలుపుకోవాలి. ఇలా murukulu తయారు చేసుకునేటప్పుడు ఈ పిండిలో కంపల్సరీగా వేడి ఆయిల్ వేసుకుంటే murukulu గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. పిండినంతా ఈ విధంగా బాగా తడుపుకొని ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని murukulu వేయించుకోవడం కోసం ఒక ప్యాన్లోనికి డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండిని మనం మురుకుల గొట్టంలోనికి పెట్టుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ షేప్లో 3 రంధ్రాలు ఉంటాయి కదా, దాన్ని పెట్టుకుంటున్నాను. ఇక్కడ స్టార్ షేప్లో ఉండేటివి కూడా పెట్టుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇందులోనికి మురుకుల పిండిని పెట్టుకోవాలి. ఈ పిండిని మనం గట్టిగా కలుపుకుంటాం కాబట్టి కాసేపటి తర్వాత ఇది కాస్త గట్టిపడుతూ ఉంటుంది. అవసరమైతే వాటర్ని కాస్త చిలకరించి పిండిని మెత్తగా కలుపుకోవాలి. తర్వాత పిండిని ఇలా మురుకుల గొట్టంలోనికి పెట్టుకొని ఏదైనా చదరంగా ఉండే కాడ లాంటిది గెరట తీసుకోవాలి. దాన్ని ఆయిల్లో డిప్ చేసుకొని ఇలా ఇక్కడ నేను దోశ కాడను తీసుకున్నాను. దీన్ని ఆయిల్లో ఒకసారి తీసుకుంటే murukulu దీని మీద పిండుకున్నప్పుడు ఇది గెరిటికి అంటుకోకుండా ఉంటాయి. అందుకోసమని దీన్ని ఆయిల్లో ఒకసారి ముంచి తీసుకోవాలి. ఇలా ఏదైనా చదునుగా ఉండే గరిటె కానీ బౌల్ కానీ పెట్టుకొని దానిపైన ఇలా murukulu ఒత్తుకొని ఆయిల్లోనికి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా ఈజీగా చేసుకోవచ్చు murukulu. ఇలా గరిటె పైన ఒక్కొక్కటిగా పిండుకొని ఇలా ఆయిల్లోనికి వేసుకోవాలి. నేనైతే ఈ విధంగానే వేసుకుంటాను. డైరెక్ట్గా ఆయిల్లో పిండడం కన్నా ఇలా గరిటె పైన పిండుకుంటే మనకు వేసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. అందుకోసమని ఇలా ఒక్కొక్కటిగా పిండి ఆయిల్లోనికి వేసుకుంటున్నాను.
తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత ఇలా నురగ వస్తుంది ఆయిల్. ఈ నురగలంతా తగ్గిపోయిన తర్వాత మురుకులను టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే మురుకులను కదపకూడదు. ఇలా నురగలు తగ్గిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేటట్లు వేయించుకోవాలి. ఇలా వేరుశెనగ గింజలతో చేసుకునే murukulu మిగిలిన మురుకులన్నిటికంటే చాలా కమ్మగా ఉంటాయి. మా ఇంట్లో అయితే వేరుశెనగ గింజల murukulu బాగా ఇష్టపడతారు. ఇలా వేరుశెనగ గింజలు వేసి చేసుకోవడం కూడా చాలా ఈజీనే. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. murukulu వేయించుకోవడం కోసం కాస్త టైం పడుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే murukulu త్వరగా వేగి పైన మాత్రమే కాలుతాయి, లోపల పిండి మెత్తగానే ఉంటుంది. అలా కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఈవెన్గా బాగా కాలుతాయి. అలా కాల్చుకోవడం వల్ల murukulu మంచి రుచిగా ఉంటాయి. ఇదే విధంగా మిగిలి ఉన్న పిండినంతటిని కూడా ఇలా murukulu ఒత్తుకొని ఆయిల్లోనికి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేరుశెనగ గింజలతో murukulu మీరు ఎప్పుడైనా తయారు చేసి ఉంటే కామెంట్ చేయండి. చేయనట్లయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు కూడా. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంట్లో అందరూ ఇష్టంగా తినే murukulu ఇవి. ఇలా మురుకులను రెండు వైపులా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న మురుకులన్నింటినీ కూడా పిండుకోవాలి. చూసారుగా, murukulu చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్లు తెలియజేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.